మనతో పాటు సిట్ విచారణ కేసుకు సంబంధించి మాట్లాడడానికి బీఆర్ఎస్ మహిళా నాయకురాలు సుమిత్ర ఆనంద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ సిట్ విచారణను బీఆర్ఎస్ పార్టీ ఎలా ఎదుర్కోబోతుంది? న్యాయపరంగా మీరు ఎదుర్కోవడానికి ఉన్నటువంటి ఆధారాలు ఏంటి?
సిట్ విచారణలో బీఆర్ఎస్ గా మేము టెలిఫోన్ ట్యాపింగ్ చేసిలేము, మాకు సంబంధము లేదు. మంత్రులుగా, ముఖ్యమంత్రిగా, నాటి ప్రభుత్వంగా మా పాత్ర ఎంత మాత్రము లేదు. చట్టాల మీద మాకు విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది. మేము చట్టపరంగా దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధం. మా మీద బురద జల్లుతాని కాంగ్రెస్ సర్కారు, రేవంత్ సర్కారు ఎన్నిసార్లు పిలిచినా పోవడానికి సిద్ధం. మేము ఇప్పుడు చేసిన ప్రయత్నం ఏంది? వీళ్ళు భయపడుతున్నారు. భయం కాదు, మా మీద మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఎండగడతా ఉన్నాం. మీరు చెప్పేదేంది, మీరు చేస్తున్నది ఏంది? మిమ్మల్ని సాక్షులుగా పిలిచినామని చెప్పేసి మా హరీష్ రావు గారిని చెప్తారు, నిందితులుగా సమాజానికి చూపిస్తారు. వాళ్ళ పెంపుడు మీడియా ఇది ప్రశ్ ఇది అడగబోతున్నారు, అది అడగబోతున్నారు, అదిగో పులి, ఇదిగో తోక, అదిగో పాము, ఇదిగో పడగాని దుష్ప్రచారం చేస్తారు. మీ దుష్ప్రచారాలను ఎండగట్టడానికి, మీ వెనుక మేమున్నామని సంఘీభావం ప్రకటించడానికి బీఆర్ఎస్ శ్రేణులు, మహిళా నాయకత్వం కానీ, యూత్ కానీ, విద్యార్థి కానీ మొత్తం బీఆర్ఎస్ శ్రేణులు ఈరోజు తరలి రావడం, అది కూడా ఎలాంటి పిలుపు లేకుండా. పిలుపే ఇస్తే హైదరాబాద్ సరిపోతుందా, పిక్కటిల్లదా హైదరాబాద్ అంతా? అట్లా ఉంటది పరిస్థితి. ఇవంతా డొల్లా, మాకేమీ భయం లేదు, మాకేమీ ఇబ్బంది లేదు, నీకే నష్టం. ఈ చేస్తున్నటువంటి చిల్లర వేషాలు చిత్తు చిత్తుగా ప్రజలు ఓడిస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి, రేవంత్ రెడ్డి సర్కారు వేస్తున్నటువంటి చీప్ ట్రిక్స్ ను ప్రజలు గుర్తిస్తా ఉన్నారు. మీకే నష్టం తప్ప మాకేమీ లేదు.
అయితే మేడం, ఫోన్ ట్యాపింగ్ జరగలేదని చేసి మీరు ప్రజలకి గ్యారంటీ ఇస్తారా?
వంద శాతం ప్రభుత్వంగా మా ప్రమేయం లేదు. ఫోన్ ట్యాపింగ్ ఇవాళనే కాదు, గతం నుండి జరుగుతుంది, ఇప్పుడు రేవంత్ సర్కార్లో కూడా జరుగుతుంది. ఇంకా మా ప్రభుత్వం మీద మా వాళ్ళు ఎవరు ఫిర్యాదు చేయలేదు, కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నదని ఇప్పుడు ఫిర్యాదు చేయడం జరిగింది. ముందు మీ మంత్రి ఫోన్ ట్యాపింగ్ అయిందట, దాని మీద మీరు విచారణ చేయండి, దానికి బాధ్యులు ఎవరో తేల్చండి. మీ మంత్రులకే న్యాయం చేయనోళ్ళు, మీ మంత్రుల ప్రశ్నలకే జవాబు చెప్పనోళ్ళు ఇక మమ్మల్ని ఏం ప్రశ్నిస్తారు? మీ వల్ల ఏమైతుంది? బురద జల్లుతా అంటే ఆ బురద మా మీద పడుతుందా? ఆ నైని బొగ్గు గనుల మసి మాకు అంటుతుందా? మిమ్మల్ని బరిబత్తల బజార్లో నిలబెట్టినాం కదా, మీ వేషాలను, మీ మోసాలను, మీ అవినీతిని మేము బట్టలు ఇప్పదీసినట్టు ఇప్పదీసి మీ పార్టీని, మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బజార్లో, నడి బజార్లో, తెలంగాణ నడి బజార్లో నిలబెట్టినాం, చౌరస్తాలో నిలబెట్టినాం. మీరు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎన్ని కుంభకోణాలు చేస్తా ఉన్నారు, ఎంత దోపిడీ చేస్తా ఉన్నారు, ఎన్ని ప్రజా ఆస్తులను మీరు కొల్లగొట్టాలని చూస్తున్నారు, ఎన్ని ప్రభుత్వ భూములను మీరు అక్రమంగా మీరు ఆక్రమించుకోవాలని చూస్తా ఉన్నారు, మీరు ఏం చేస్తా ఉన్నారు అనేది ప్రజలకు చెప్తా ఉన్నాం కదా, మిమ్మల్ని నిలదీస్తా ఉన్నాం కదా, మిమ్మల్ని నడి బజార్లలో చౌరస్తాలో నిలబెడతా ఉన్నాం కదా. ఇది భరించలేక, ఇది ఓర్వలేక దొంగే దొంగ దొంగ అని ఒరినట్టు దొంగ ప్రభుత్వము, దొంగ రేవంత్ రెడ్డి గారు దొంగతనం చేసి ఓటుకు నోట్లు దొరికిపోయినటువంటి వాడు. ఉత్తగా అనడం లేదండి దొంగ అని. మేము ఎప్పుడు కూడా బీఆర్ఎస్ గాలి మాటలు మాట్లాడదు కాంగ్రెస్ లెక్క. గాలి మాటలు కాకపోతే ఏందండి, కాళేశ్వరం నిర్మాణానికి బీఆర్ఎస్ ప్రభుత్వంగా మేము పెట్టిన ఖర్చు తొంభై ఆరు వేల కోట్లు. ఈ కాంగ్రెస్ ఏమంటది, ఏం దుష్ప్రచారం చేస్తుంది, ఏం గాలి మాటలు మాట్లాడుతుంది? లక్ష కోట్ల అవినీతి జరిగింది అంటది. ఎట్లా సాధ్యమవుతుంది లక్ష కోట్ల అవినీతి? ఎట్లా సాధ్యమైతే తొంభై ఆరు వేల కోట్లతో నిర్మాణం జరిగినటువంటి ప్రాజెక్టులో కూలుస్తారు వీళ్ళే, పేలుస్తారు వీళ్ళే, మళ్ళీ అది నాణ్యత లేదని చెప్తారు. కూలేశ్వరం అంటారు. కూలేశ్వరం అని మళ్ళీ నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు? గంధమల్లకు శంకుస్థాపన ఎట్లా చేస్తారు? మరి మూసి ప్రక్షాళన గోదావరి నీళ్లతో ఎక్కడి నుంచి తెస్తారు? ఇవాళ నిజాం సాగర్ ఎట్లా నిండింది, ఇంతకుముందు శ్రీరామ్ సాగర్ ఎట్లా నిండింది? కాళేశ్వరం నీళ్ళే కదా. మండు వేసవిలో మత్తళ్ళు దుంకిన చెరువులు కాళేశ్వరం నీళ్లతోనే కదా. సస్య శ్యామలమైంది తెలంగాణ కాళేశ్వరం నీళ్లతోనే కదా. సుఖ సంతోషాలు పరిడవిల్లినాయి తెలంగాణ కాళేశ్వరంతోనే కదా. కాళేశ్వరం తెలంగాణ వరప్రదాయని కదా, ఒక అద్భుత నిర్మాణం కదా, కేసీఆర్ గారి మానస పుత్రిక కదా. దుష్ప్రచారం చేస్తారు మీరు, ఎట్లా ఇది?
మీరు చెప్తున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ ట్యాపింగ్ కూడా అయ్యింది అనేసి, అంటే ఇది రేవంత్ రెడ్డి చేస్తున్నారని మీరు భావిస్తున్నారా?
మేం భావించడం లేదండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నారు. దానికి జవాబు రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహిస్తారా? ఏం జరుగుతున్నది, ఎందుకు ఆయన ఫోన్ ట్యాప్ అయిందో చెప్పాలి వాళ్ళు. మేం భావించడం కాదు, వాళ్ళే భావిస్తా ఉన్నారు.
అయితే మేడం, ఇప్పుడున్న ప్రభుత్వం మీ పార్టీ పైన ఎవరి మీదైనా ఫోన్ ట్యాపింగ్ చేస్తుందనేసి మీకు అభియోగాలు ఉన్నాయా?
చేస్తే చేసుకొని మాకేం భయం లేదు, ఎందుకంటే మేము సంఘ వ్యతిరేక కార్యకలాపాలు చెయ్యము కదా, మేము ప్రభుత్వాలను అస్థిరపరచాలనే కుట్రలు చెయ్యం కదా, మేము ఓటుకు నోటిచ్చి కొనాలని చూడం కదా, రేవంత్ రెడ్డి లాగా ఓటుకు నోటు ఇవ్వాలని మేము చూడం కదా, మేము ప్రభుత్వాలని కూల్చాలని చూడం కదా. ఐదేళ్లు పాలించండి, తెలంగాణకు మంచి చేయండి అని చెప్తాం. మేము తెలంగాణకు వ్యతిరేక ద్రోహము చేయము, మేము దొంగతనము చేయము, మేము తప్పుడు చేయము. మా ఫోన్లు ట్యాపింగ్ చేసినా మాకు భయం లేదు, రహస్యమే లేదు. మేమేం మాట్లాడినా తెలంగాణ మంచి కోసం మాట్లాడతాం. ట్యాప్ చేసి బయట పెట్టండి, మా ఫోన్ ఏ ట్యాప్ చేసి బయట పెట్టండి, మాకు అభ్యంతరం లేదు, ఇంకా మంచే.
అయితే కాంగ్రెస్ ఏమంటుందంటే మీరు తప్పు చేయలేనప్పుడు న్యాయపరంగా విచారణకు ఎదుర్కోండి, మీరు నిర్దోషులుగా బయటికి రండి, అంతేగాని ఇంత ప్రచారం ఎందుకు చేస్తున్నారు, ఇంత ఆర్భాటాలు ఎందుకు చేస్తున్నారు అనేసి కాంగ్రెస్ చెప్తుంది.
మీరు మీరు దుష్ప్రచారాలు చేస్తే మేము తిప్పికొట్టద్దా? ఇవాళ ఏం రాసింది మీ పెంపుడు మీడియా? మిమ్మల్ని పెంచి ఆ గద్దె మీద కూర్చోబెట్టిన మీడియా తెలంగాణ అభివృద్ధిని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణను అభివృద్ధి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద బదనాం బురద జల్లినటువంటి ఆ పెంపుడు మీడియా ఇవాళ ఏం ప్రచారం చేస్తా ఉన్నది? ఇవాళ ఏం చేస్తా ఉన్నది? మీరు మా మీద బురద జల్లితే కాదది అసత్యం, కాదది అబద్ధం, ట్యాపింగ్ కు మాకేం సంబంధం లేదు అని సంఘీభావం ప్రకటించడానికి మా నేతలను మీరు తెలంగాణ సమాజం ముందు దోషులుగా నిలబెట్టాలనుకుంటే, మీరు దొంగగా దొరికిపోయినరు, మమ్మల్ని దొంగలుగా నిలబెడదాం అనుకుంటే మేము ఒప్పుకోం కదా. మేము సంఘీభావంగా ప్రకటిస్తాం, వస్తాం, మాట్లాడతాం, నిలబడతాం, మేము కాదని చెప్తాం, అంతే అంతే తప్ప ఇలా భయపడింది కానీ ఆర్భాటం కానీ ఏం లేదు. ఆర్భాటం చేస్తే హైదరాబాద్ పట్టదు, మేము ఆర్భాటం చేస్తే హైదరాబాద్ సరిపోదు. ఇది కేవలము సంఘీభావం ప్రకటించడానికి అందుబాటులో చుట్టుపక్కల ఉన్న కొద్ది మంది రావడమే తప్ప ఏమీ లేదు.
అయితే ఇది సుమిత్రానందన్ గారు అయితే చెప్తున్నారు, ఇది కాంగ్రెసే ఒక దొంగ, మేము ఎటువంటి తప్పు చేయలేదు, మేము న్యాయపరంగా ఎదుర్కొంటామని చెప్పేసి అయితే బీఆర్ఎస్ నాయకురాలు సుమిత్రా ఆనంద్ గారు అయితే తెలుపుతున్నారు.